మొబైల్ కొనుగోలుపై భారీ ధమాకా ఆఫర్. మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి. 10 లక్షలు విలువ కలిగిన ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 యూనికార్న్ బైక్స్, 603 బహుమతులను మీ సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
రాష్ట్ర మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ను ఈరోజు ప్రకాశం జిల్లా బీఈడి కాలేజీల యూనియన్ సెక్రటరీ షేక్ ఇస్మాయిల్ మర్యాదపూర్వకంగా కలిసి బొకే అందజేసి సత్కరించడం జరిగింది. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు డిఈడి కళాశాలలను మూసివేయటం వలన ఎంతోమంది ఇబ్బందులకు గురవుతున్నారని, వాటిని పునఃప్రారంభించాలని వినతి పత్రం అందజేసి కోరారు. Darsi నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చేస్తున్న సేవల్ని ఇస్మాయిల్ కొనియాడారు. ఇస్మాయిల్ వెంట పలువురు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మూసివేయబడినటువంటి 653 ప్రైవేట్ డిఎడ్ కాలేజీ గురించి మన గౌరవనీయులు మంత్రివర్యులు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఇయర్ గత ప్రభుత్వంలో ఈ 653 డిఎడ్ కాలేజీలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఎంతో మంది రోడ్డును పడి ఉన్నారు. ఎంఎడ్ చేసి, మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఎంఫిల్, పిహెచ్డీలు చేసినటువంటి ఉపాధ్యాయులకి ఉపాధి అవకాశాలు లేక, గత ప్రభుత్వంలో డిఎస్సి అవకాశం లేక ఎంతో మంది నిరుద్యోగ వేదనకు గురి ఉన్నారు. అందువల్ల ఈరోజు మన అదేవిధంగా మనకి గవర్నమెంట్ వచ్చేటువంటి కూటమి ప్రభుత్వం వచ్చేటువంటి కొత్త విధానంలో మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి ఇచ్చి ఎంతో మంది కొంతమంది ఊరట కల్పించారు. అదేవిధంగా ఈ మూసివేసినటువంటి 653 కాలేజీలు కూడా త్వరలో ఓపెన్ చేయించాలని మన మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు మరియు విద్యుత్ శాఖ మంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మంత్రివర్యులు చాలా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ విధంగా సానుకూలంగా స్పందించినటువంటి వాళ్ళకి, ఉపాధ్యాయులకి, విద్యార్థులకి ఎంతో ఇది సంతోషకరమైనటువంటి విషయం. ఈ కూటమి ప్రభుత్వం రావడం వల్ల ఎన్నో ఎన్నో డిప్లొమా ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అంటే టీచర్ ట్రైనింగ్ కాలేజెస్ కూడా ఓపెన్ అవడానికి ఛాన్సెస్ ఉంది. ఇది ఈ విధంగానే కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క కాన్స్టిట్యూషన్లో, ప్రతి ఒక్క మంత్రి దగ్గర మా వినతి పత్రం ఇస్తామని కోరుకుంటూ నమస్కారం, అందరికీ ధన్యవాదాలు.